పప్పా, ఆహ్, మైండ్ అనేది ఉంది గదా!
ఉంది.
దాన్ని ఎలా అర్థం చేసుకోవడం? అంటే ఎప్పుడూ ఉన్నదానికన్నా వేరే వ- ఇది కావాలని కోరుకుంటది. ప్లస్ వేరే వాళ్ళ మైండ్ మనీని కావాలని కోరుకుంటది. ఎందుకు?
మైండ్ అంటేనే మోసం, మైండ్ అంటే మాయ.
ఆ! హ్మ్.
ఒక ఓ పాత పాట తెలుసా? అయ్యయ్యో చేతిల డబ్బులు పోయెనే, అయ్యయ్యో జేబులు ఖాళీ ఆయనే, ఉన్నది కాస్త ఊడింది, సర్వమంగళం పాడింది, పెళ్ళాం మెడలో నగలతో సహా తిరుక్షవరమైపోయింది, అయ్యయ్యో చేతిల డబ్బులు పోయెనే.
<chuckles>
ఆ తర్వాత ఆ మహామహానల రాజుకే తప్పలేదు బాయి, ఓటమి తప్పలేదు బాయి అంటే పేకాట గురించి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి నువ్వు చెప్పలేదు బాయి, అది నా తప్పు కాదు బాయి, తెలివి తక్కువగా చీట్ల పేకలో దెబ్బ తింటివోయి, బాబు నిబ్బరించబోయి, అయ్యయ్యో చేతిల డబ్బులు.
హ్మ్.
అప్పులు చేసేవాడు, పేకటాడేవాడు, జూదం ఆడే వాళ్ళంతా చివరికి ఏడుస్తారు.
హ్మ్. హ్మ్. ఓకే.
లైఫ్ అంతా నాశనం అయిపోతుంది. జవాబులు ఇచ్చుకుంటూ, ఎవరు ఫోన్ చేసినా డౌట్ వచ్చి, ఎవరు ఫోన్ చేసినా సంజాయిషి చెప్పుకుంటూ, ఎవరెవరు ముందు చేతులు కట్టుకుని నిలబడి అట్లా చేస్తుంది డబ్బు.
హ్మ్. హ్మ్. ఓకే.
నేను నీతో రకరకాల పిచ్చి వేషాలు వేయిస్తుంది. డబ్బు ఉంటే ఇది విర్రగా వేస్తుంది, లేకపోతే అది కాళ్ళు పట్టుకుంటుంది. అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు.
హ్మ్.
తర్వాత ఆ ప్యాకెట్ ఆ డబ్బులు పోగొట్టుకుని పోతుంటే అప్పుడు వాడు తనలో తను అనుకుంటాడు అనమాట, ఈ ప్యాకెట్ ఆడే బదులు నిలువు దోపిడీ దేవుడికిచ్చిన ఫలితం దక్కేది, ఎంతో పుణ్యం దక్కేది, నిలువు దోపిడీ దేవుడికిచ్చిన ఫలితం దక్కేది, చక్కెర పొంగలి చిక్కేది, ఎలక్షన్లలో ఖర్చు పెడితే ఎమ్మెల్యే దక్కేది, అంటే పక్కన మనకు అంతటి లక్కేది, అయ్యో చేతిల డబ్బులు పోయెనే.
హ్మ్. హ్మ్. <chuckles>
ఇది అంటే అరే అప్పులు చేసే బదులు అరే ఉన్నదాన్ని అనుభవించిన బాగుండేది అని కొందరికి అనిపించి మెల్లగా డ్రాప్ అయిపోతుంది.
హ్మ్.
ఇంకోటి అంటే అప్పు చేస్తా, అయ్యే తీర్చేస్తా నెక్స్ట్ మంత్ వచ్చేస్తే నాకు, కానీ రావు.
హ్మ్.
నువ్వు అనుకున్నట్టు ఎర్లీ మార్నింగ్ ఆరుకే లేవు లేవు, నువ్వు అనుకున్న పనులు నీ బొంద ఏం జరుగుతాయి బయట, నువ్వు అనుకున్నట్టు బిజినెస్ ఎందుకు జరుగుతుంది?
హ్మ్. అవును. చెప్పలేం. జరగకపోవచ్చు.
నేను ఒక ఫ్రెండ్ స్టార్ట్ చేస్తున్నారు ఒక బిజినెస్, కరోనా కంటే ముందు ఒకటి స్టార్ట్ చేశారు, సక్సెస్ఫుల్గా నడిచింది.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఒకటిసారి పది స్టార్ట్ చేయాలనుకున్నా.
హ్మ్.
నేనేమన్నా తెలుసా, ఎందుకు సార్ అట్లా స్టార్ట్ చేస్తున్నారు, చేయకండి అని చెప్పాను.
హ్మ్. హ్మ్.
ఒక ఐదారేళ్ల తర్వాత దీని కొంచెం అర్థమైంది, ఏం లేదు లేదు మంచిగా నడుస్తుంది, ఇప్పుడే ఎస్టాబ్లిష్ చేయాలి, అప్పుడే డబ్బులు వస్తాయి. సార్ నా మాట వినండి, నీకేం తెలుసు బిజినెస్ గురించి అన్నాడు.
హ్మ్.
నాకు బిజినెస్ గురించి తెలియదు, కానీ నాకు మైండ్ గురించి తెలుసు అని చెప్పాను నేను.
అవును.
ఇప్పుడు మీ మైండ్ ఏం చేస్తుంది, మీకు ఎరేస్తుంది.
హ్మ్. ఓకే.
ఇప్పుడు అతను నాతో అన్నాడు, ఎలా చెప్పు, ఇప్పుడు నేను నడుస్తుంది, ఓ రెండు మూడు వెహికల్స్ కొన్నాము, ఇదే బిజినెస్, రకరకాల కాలేజెస్లో టీ అమ్ముతున్నాము, సేమ్ కదా, what is the problem?
హ్మ్.
నేను నెత్తి నోరు బాదుకున్నా, సార్ ఆలోచించండి సార్, వద్దు సార్, ఇది నీకు అర్థం కాదులేవా.
హ్మ్.
నేను
అంటే పెద్ద మొత్తంలో చేసిండా? చిన్న స్కేల్‌లో అమ్మా!
కోట్లు విను, అర్థం కాదులేవా అంటే, సరే సార్ నాకేదో చెప్పాలనిపించింది, మీరు సక్సెస్ అయితే నాకు సంతోషమే.
<chuckles>
రెండోది, మీరు సక్సెస్ అయినా ఏమైనా నేను మీ దగ్గర రూపాయి తీసుకునేవాడిని కాదు, నాకేం ఆశయం చెప్తలేదు, నాకెందుకో చెప్తుంది మీరు మైండ్ గేమ్లో పడ్డారేమో అని నాకు అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. స
స్టార్ట్ పది పదిహేను స్టార్ట్ చేశారు, కరోనా వచ్చేసింది, మొత్తం బిజినెస్ షట్ డౌన్ అయిపోయింది, సూసైడ్ చేసుకుని చచ్చిపోయాడు.
ఓహ్! అయ్యో! చనిపోయిండా?
చచ్చిపోయాడు. తర్వాత ఎవరో కూడా చెప్తాను నీకు అది వేరే.
ఘోరం. హ్మ్. పప్పా ఇప్పుడు అదే సేమ్ థాట్ ఒకవేళ చిన్న స్కేల్ అనుకుందాం. ఎంత చిన్న స్కేల్ అంటే ఒక వెయ్యి రూపాయలు ఆహ్, అప్పు చేయొచ్చా?
నేను చెప్పేది విషయం స్కేల్ గురించి కాదు, నువ్వు అనుకున్నట్టు జరగకపోవచ్చు అనేది కూడా నువ్వు తెలుసుకోవాలి.
ఆ! ఓకే.
ఇప్పుడు నువ్వు ఉదాహరణకి లక్ష రూపాయలు అప్పు చేసినావు, నీకు నమ్మకం ఉంది నా ప్లాట్ సేల్ అవుతుందని, అవ్వకపోవచ్చు.
హ్మ్. హ్మ్.
నువ్వు లక్ష రూపాయలు అప్పు చేసిన తర్వాత ప్లాట్ ఎవడో కబ్జా పెట్టేయచ్చు.
హ్మ్.
అప్పుడు నీ మీద నువ్వు ఆ లక్ష రూపాయలు తీసుకున్నావు, తర్వాత నువ్వు వెళ్తున్న కారు యాక్సిడెంట్ అయ్యి ఆ కారుకి యాభై వేలు ఖర్చు అవ్వచ్చు.
హ్మ్. అవును.
ఎక్కడి నుంచైనా సమస్య రావచ్చు. నువ్వు ఎట్లా ప్రామిస్ చేస్తావు? నీ దగ్గర ఉన్నదానికే నీకు గతి లేదు, నువ్వు అప్పు తీసుకొని వన్ మంత్లో ఇస్తాను ఎట్లా ప్రామిస్ నీకు అంటే you know అంత ఫ్యూచర్ తెలుసా నీకు?
హ్మ్.
నువ్వు దేవుడివా?
హ్మ్.
నీ బొంద నీకు రేపేం జరుగుతుందో తెలియదు, మధ్యాహ్నం సక్క ఆకలి అవుతుందో తెలియదు, రాత్రి నిద్రపోతే నిద్ర వస్తో లేదో తెలియదు.
అవును.
నీకు వన్ మంత్లో వన్ లక్ష ఒక లక్ష వస్తాయని తెలుసు, ఓన్లీ ఎంప్లాయీకి తెలుస్తాయి నాకు వన్ మంత్ తర్వాత లక్ష వస్తాయని.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాడు ఎంప్లాయ్మెంట్ చేస్తున్నాడు, గవర్నమెంట్ ఆఫీస్ ఉంది, వాడికి పే స్లిప్ ఉంది, అందుకని వాడికి ఏదైనా లక్ష రూపాయలు గవర్నమెంట్ ఇస్తుంది. అట్లాంటి అప్పు చేస్తే వాడికి ఇవ్వచ్చు.
హ్మ్. అవును.
కానీ ఇప్పుడు ఎవరో ఒక డ్రైవింగ్ చేసుకునేవాడు, ఒక చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునేవాడు, లేకపోతే ఒక రియల్ ఎస్టేట్ వాడిని నమ్మడానికి లేదు.
హ్మ్.
వాడు ఈరోజు బాగున్నాడు, రేపు ఉండొచ్చు ఉండకపోవచ్చు. గవర్నమెంట్ ఉద్యోగికి ఎందుకు ఇస్తారు పెళ్ళి అంటే వాడు ఎలాంటి వాడైనా నెలకు లక్ష రూపాయలు గవర్నమెంట్ పంపిస్తుంది.
హ్మ్. ఒకవేళ ఏమన్నా అయినా కూడా వాళ్ళకి వస్తుంది.
అసలు మెయిన్ పెళ్లి చేసేదే గవర్నమెంట్ అంటే వీడు వీకినా కూడా మా అమ్మాయి సేఫ్ సేఫ్గా ఉంటుందని ఇస్తారు యాక్చువల్గా, ట్రుత్ అది.
ఆ! ఓకే.
అందుకని లాస్ట్కి వాళ్ళిద్దరు పాడుకుంటారు, గెలుపు ఓటమి దైవాధీనం చేయి తిరగవచ్చు, మళ్ళీ ఆడి గెలవవచ్చు, ఇంకా పెట్టుబడి వడిచ్చు, ఇల్లు కుదవ పెట్టవచ్చు, ఛాన్సు తగిలితే దెబ్బతో మన కరువు తీరవచ్చు అనగానే ఇంకోటి పోతే అనుభవం వచ్చు అయ్యయ్యో అనగానే ఇంకోటి చివరికి జోలె కట్టవచ్చు అయ్యయ్యో, చేతిల డబ్బులు పోయెనే అయ్యయ్యో, జేబులు ఖాళీ ఆయనే.
<chuckles> అయ్యో! జేబులు ఖాళీ ఆయనే.
నా జీవితంలో అప్పు చేసేవాళ్ళని నేను చాలామందిని చూశా.
హ్మ్.
చిన్న లైఫే కానీ స్పష్టంగా చూసిన నేను. ఇది ఎట్లాంటిదంటే వాడు వెయ్యి సినిమాలు చూడొచ్చు, వాడికి ఏ సినిమా అర్థం కాకపోవచ్చు, వాడు రెండే సినిమాలు చూడొచ్చు, రెండు సినిమాలు ప్రాపర్గా చూశాడు ఒకడు. మేకింగ్ ఏంది, డైరెక్షన్ ఏంది, డైలాగ్స్ ఏంది, యాక్టర్స్ ఎవరు, బడ్జెట్ ఎంత ఏంది, ఎక్కువ తెలుసుకోవడం కాదు, తెలుసుకున్నది పూర్తిగా తెలుసుకోవడం. అట్లా నా జీవితంలో అప్పు చేసి అసలు వాళ్ళు ఎట్లా ఆ అప్పు తీసుకున్న తర్వాత వాళ్ళ లైఫ్ ఎట్లా మారిపోయింది చూశాను నేను.
హ్మ్.
నిన్ను నీలా ఉండని అది మనీ అబద్ధాలు ఆడిపిస్తుంది, నీ ముఖం మీద నవ్వు చెరిపేస్తుంది, నీకు ఎప్పుడు భయం వెంటాడుతుంది, ఎవడు తలుపు కొట్టినా వాడైనా చూడుకో అంటది.
హ్మ్.
అది డౌట్, ఎందుకంటే నువ్వు అప్పు తీర్చలేగా, ఎవడొస్తాడో తెలియదు, ఎవడెవడో తిడతాడో తెలియదు.
అవును. అవును.
వాడు వచ్చి రోడ్డు మీద పట్టుకుని తిడతా ఉంటాడు, నువ్వు ఊరు అందరూ చూస్తున్నారు, మళ్ళీ ఇంటికాడ మాట్లాడుకో, ఇంటికాడ ఏంది మాట్లాడేది, అప్పు తీసుకున్నప్పుడు అట్లా చేసిన ఇట్లా చేసిన మళ్ళీ ఇంటికాడ మాట్లాడుతూ ఉంటావు అంటే ఊరు వాళ్ళు ఇజ్జత్ పోతుంది, అంటే మాకు లేదా ఇజ్జతు, ఇట్లా మాట మాట పెరుగుతుంది, చివరికి ఒక రకమైన నిరాశ.
హ్మ్. హ్మ్. అంటే ఇచ్చిన పర్సన్ డిస్టర్బ్ అయ్యి అరిచే అవకాశం ఉంటది.
అడుస్తాడు, వాడికి రైట్ ఉంది, వాడి పైసలు, వాడు వంగబెట్టి గుద్దే రైట్ కూడా ఉంది వాడికి.
అవును. ఎందుకంటే వాళ్ళకి సెక్యూరిటీ వాళ్ళు చూసుకోవాలి.
ఇప్పుడు చివరికి ఏమైపోతుందంటే You become uncreative.
హ్మ్.
నువ్వు అప్పు చేస్తే నీ జీవితంలో ఏం జరుగుతుంది తెలుసా?
హ్మ్. హ్మ్.
You become uncreative.
An
Uncreative ఇదే నీ థంబ్నెయిల్.
ఓకే.
అప్పు చేయడం వల్ల నీ లైఫ్లో ఉన్న సృజనాత్మకత వెళ్ళిపోతుంది. అప్పు చేసేవాడు క్రియేటివ్గా మారడం కష్టం, ఎందుకంటే వాడి మైండే ఫ్రీగా లేదు, వాడు ఎట్లా ఆలోచిస్తాడు? To creative, to be creative you have to be free, you should have free mind, open mind.
హ్మ్. హ్మ్. అదే పప్ప నువ్వు ఒక ఎగ్జాంపుల్ చెప్పినావు. ఇప్పుడు అల్లు అర్జున్, చిరు వాళ్ళకి ఏంటి, వాళ్ళ కోట్లున్నాయి కాబట్టి వాళ్ళు క్రియేట్ చేయడానికి అవకాశం లేదు.
అప్పుడు వాళ్ళు వాళ్ళు అందుకే వర్క్ మీద దృష్టి పెడతారు.
ఆ!
Now they enjoy the work, అది ఒక బ్లెస్డ్ లైఫ్ అది.
ఆ! ఓకే. అంటే సరే సమ్ పర్సన్‌కి మనీ ఉంది. క్రియేట్ చేయడానికి ఆలోచించాల్సిన స్కోప్ లేదు. మనకేం లేదు కాబట్టి మనకది స్కోప్ ఉంది అని చెప్పినావు కదా!
అందుకని నువ్వు ఒక్కసారి అప్పు చేయడం అలవాటైతే
హ్మ్.
ఫస్ట్లో అనిపిస్తుంది, అమ్మ అప్పు చేయడం తప్పు, తీర్చేయాలి, అమ్మ తీర్చేయాలి తీర్చేయాలి తీర్చేయాలి, నువ్వు సిన్సియర్గా ఉండాలనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత నువ్వు అప్పు తీర్చలేదు, ఇంకోటి దగ్గర అప్పు తెచ్చి వాడిని గడదానిలే, ఆ తర్వాత వీడి బాధ వీడితో బదులు బదులు వాడిని పడితే అయిపోతుంది, ఆ పదివేలు తెచ్చి వీడికి ఇచ్చావు.
హ్మ్.
ఇచ్చినప్పుడు ఏం చేసావు, వాడికి పదివేలు ఇవ్వాలి, తొమ్మిది వేలు ఇచ్చావు, వెయ్యి దాచిపెట్టుకున్నావు, ఇంకా పదివేలు తొమ్మిది వేలు ఇచ్చినా కదరా అబ్బాయి, వెయ్యి తర్వాత ఇస్తా పో, పెద్ద ఎక్స్ట్రాలు చేస్తున్నావు, ఈ యాటిట్యూడ్ వస్తుంది.
హ్మ్.
అసలు నువ్వు వాడి డబ్బు వాడికి ఇస్తూ కూడా నువ్వు అసహనం ప్రదర్శిస్తావు, యాజ్ ఏదో నీదేదో అడకలా మొత్తం దొబ్బుకుపోతున్నట్టు.
హ్మ్.
వాడు నీ అమ్మ సచ్చినోని బాగా వచ్చినంత సాలని వాడు వెళ్ళిపోతాడు. ఇప్పుడు వీడు నిన్ను అడుగుతూ ఉంటాడు, ఇప్పుడు ఏం చేస్తావు, ఇదో ఐడియా బాగుంది, వీడి దగ్గర తీసుకున్నా, వీడు అడిగితే వాడి దగ్గర తీసిచ్చాను, ఇప్పుడు వీడు అడిగితే నీకు ఎంత ఇవ్వాలి రాబాయ్, పదివేలు ఇవ్వాలి, రేపు రాపో, నీ అమ్మ ఎక్కువ వాగుతున్నావు, నాకు నీవు మైండ్లో ఉన్నావు, చేతనా how are you, బాగున్నావా, కొంచెం ఖర్చు పని పని ఉందిరా, ఒక టెన్ థౌసండ్ పంపిస్తావా, సరే అంకుల్, నీకు కూడా తెలియదు గొర్రె పంపించావు, గొర్రె అంటే గొప్ప పుర్రె పంపించావు.
హ్మ్. ఆ! అబ్బా! <chuckles> హ్మ్. హ్మ్. <laughs> హ్మ్.
పంపించిన తర్వాత ఇప్పుడు తీసుకోవా అని వాడికి తొమ్మిది వేలు ఇచ్చాడు, వెయ్యి రూపాయలు జోబులు వేసుకున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాడికి నెంబర్ తొమ్మిది వేలు ఇచ్చిన వెయ్యి రూపాయల తర్వాత ఇస్తా, ఆరు నెలల తర్వాత కనబడు కనబడు లేకపోతే ఇయ్య నేను, ఏం నాటకాలా.
ఇప్పుడు ఏం జరుగుతుంది అప్పులు చేసే వాళ్ళ లైఫ్లో? ఒక ఒక ఇప్పుడు ఎవరెవరినైతే అడుగుతున్నాడో వాళ్ళందరూ అయిపోయారు.
హ్మ్.
ఇంకా ఇప్పుడు అప్పులు రాదు, ఇంకా ఆహా ఇంకెవరు నీకు ఇయ్యరు.
ఓకే. అప్పులు రావు. ఆ!
అప్పుడు వస్తుంది ప్రాబ్లం. అంతవరకు ఇప్పుడు నీకు పది మంది ఫ్రెండ్స్ ఉన్నారనుకో, ఆ పది మంది దగ్గర తీసుకున్నావు, ఆ పది మందిని నువ్వు మోసం చేశావు, ఆ పది మంది ఒక నిర్ణయానికి వచ్చారు, ఖతం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ పది మంది నీకు ఫోన్ ఉంటే వేరే పని చేసుకోవచ్చు, కానీ ఫోన్ ఉంటే వాళ్ళు చేస్తూ ఉంటారు. ఏమో అప్పారావు ఏమా మెల్లగా ఒక్కొక్కటి ధమ్కి ఇస్తాడు, నువ్వు అన్ని అబద్ధాలు చెప్పా, నేను బయట ఉన్నా నేను మళ్ళీ మాట్లాడతా, నువ్వు మళ్ళీ ఏం లేదు నాటకాలు ఆడకు, నువ్వు ఫోన్ చేస్తే లేపుతలేవు అని నమ్మరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా ఒక్కసారి మనిషి నిన్ను నమ్మకపోతే నువ్వు నమ్మకాన్ని కోటి రూపాయలు ఇచ్చిన క్రియేట్ చేయలేవు.
హ్మ్.
ఒక నిమిషం తర్వాత నువ్వు నమ్మకాన్ని క్రియేట్ చేయలేవు, నీ వల్ల కాదు.
హ్మ్. హ్మ్.
అందుకని నా యొక్క అబ్జర్వేషన్ ఎందుకు, ఎవరెవరైతే అప్పులు చేశారో they all became uncreative.
They all became uncreative.
Uncreative. వాళ్ళు ఒక పాట పాడలేరు, ఉత్సాహంగా ఎగరలేరు, రోడ్డు మీద ధైర్యంగా నడవలేరు, ఎక్కడి నుంచి అప్పుడు వస్తాడో తెలియదు.
హ్మ్.
కొందరు ఏం చేస్తారు, ఒకసారి ఒక ఆయన దగ్గరికి వెళ్తే పొద్దున్నే శనివారం రోజు బయటకు వస్తావా నాతో పాటు ఒక దగ్గర తీసుకెళ్తా అన్నాడు.
హ్మ్.
ఈ విషయం చెప్పాను ఇంతకుముందే, నీకు గుర్తొస్తేమో నాకు తెలియదు.
హ్మ్. హ్మ్.
సరే వెళ్ళాం.
హ్మ్.
వెళ్తే ఒక ఇంటి బయట అన్ని కుర్చీలు వేసి ఉన్నాయి. ఒక ఏడెనిమిది మంది పది మంది కూర్చున్నారు, ఇంకో పదిహేను మంది దాకా వచ్చారు.
హ్మ్.
మేము కూడా వెళ్ళి కూర్చున్నాం. ఎవరు అని అడిగితే, చూడు నువ్వే, ఎవరై ఉండొచ్చు అంటావు, ఎవరో ఎమ్మెల్యేనో ఎంపీనో అయింటారు, అందరూ ఏదో వాళ్ళ వాళ్ళ పనులు చేయించుకోవడానికి వచ్చారు, అట్లాగా చూడు.
ఆ!
కరెక్ట్గా అందరికి టీలు కూడా వచ్చాయి, కాఫీలు కూడా వచ్చాయి.
హ్మ్. ఓకే.
అప్పుడు కరెక్ట్గా టెన్ థర్టీకి ఒక ఆయన పంచ కట్టుకుని, నమస్తే బాగున్నారా, బాగున్నారు, ఏం రావు గారు సన్నగారి మధ్యన జిమ్ చేస్తున్నారా, ఇట్లాంటివన్నీ మాట్లాడాడు. బాగా ఆయనకు వీళ్ళంతా అప్పులు ఇచ్చారు.
హ్మ్. ఆ! <chuckles> ఆ! ఓకే. <chuckles> నేను మర్చిపోయినా.
కామారెడ్డిలో వాళ్ళంతా అప్పులు ఇచ్చారు.
ఓకే. ఓకే. వాళ్ళందరూ అప్పులోళ్ళా?
ఎవ్రీ సాటర్డే వచ్చి కలవాలి ఆయన్ని.
ఎందుకు?
ఆయన ఒకసారి ధమ్కీ ఇచ్చాడనమాట, మీరు అప్పుల గురించి నన్ను ఒత్తిడి చేశారనుకో నేను ఉరేసుకొని చచ్చిపోతానండి మీ పేరు రాసి అని చెప్పాడంట.
ఓకే. ఓకే. బాప్రే! <chuckles> షాక్డ్.
అట్లా ఒకసారి చేశాడంట కూడా.
ఆ!
ఇప్పుడు వీడి ఏదేమో వస్తుంది మనకు టైం పడుతుంది, వెళ్ళండి మళ్ళీ నెక్స్ట్ వీక్ కలుసుకుందాం.
హ్మ్.
ఇప్పుడు చూడు అతని లైఫ్ అన్క్రియేటివ్గా మారిపోయింది.
హ్మ్.
అసలు నువ్వు ఒక సాటి మనిషిని మర్చిపోవాలి. ఈ అప్పు ఏం చేస్తుంది, ఒకరిని ఎప్పుడు నేను గుర్తుండేలా చేస్తుంది.
అవును.
అది కూడా నెగిటివ్ వేలో. నువ్వు ఒక రామకృష్ణ పరమహంసను గుర్తుపెట్టుకోవడం వేరు, ఒక రమణ తాతను గుర్తుపెట్టుకోవడం వేరు. అప్పులు తీసుకున్న అప్పులు ఇచ్చిన గుర్తుపెట్టుకోవడం ఏంది?
అప్పులు ఇచ్చిన ఇచ్చి గుర్తుపెట్టుకోవాల్సొస్తుంది.
నీకు అంటే నీకు ఎప్పుడు ఇంకా డౌట్ వస్తుంది, నిద్ర మెలకు వచ్చిందా ఏమన్నా రాంగ్ వేరే నెంబర్ చేసి ఎత్తి చూడు ఎవడు అంటది.
హ్మ్. అంటే ఒక ఫియర్.
ఫియర్ ఒక్కసారి ఎంటర్ అయింది కదా, ఆ తర్వాత ఏమవుతుంది, ఫియర్ పోయి నీకు సిగ్గులేనితనం వస్తుంది.
హ్మ్.
ఏం చేసుకో బరితెగిస్తావు అనమాట. ఇంకా అంటే అప్పుడు నీ ఓన్లీ అసలు నువ్వు ఈ భూమి మీద ఎందుకు పుట్టావో మర్చిపోయి అప్పులోడు వాడితో నువ్వు ఎట్లా మాట్లాడినా, నువ్వు వాడితో ఎట్లా మాట్లాడినావు, వాడిని వస్తే నువ్వు తిట్టినావు, నువ్వు వస్తే వాడిని తిట్టినావు, ఎట్లా పట్టిస్తా కానీ పో, ఇది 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 తర్వాత నీ అమ్మ ఇలాంటి నేను చూడలేదు, ఇది మాటలు పడిపోతారు.
అంటే మైండ్ అట్లా వెంటనే ఆ! ఓకే. అయితే పప్పా అప్పు తీసుకొని నిజంగా తీర్చి సంథింగ్ ఏదో చేసే స్కోప్ ఉండదా?
అందుకని నేను అంటున్నా వద్దు, తీయద్దు, అసలు అప్పే తీసుకోవద్దు.
ఆ! ఓకే. హ్మ్.
అసలు పిల్ల పెళ్లి చేయాలి, నువ్వు చేయవలసింది అప్పు కాదు, ఆగు చెప్తా, నువ్వు చేయవలసింది అప్పు కాదు.
సరే ఓకే. తీసుకోలేదు. హ్మ్. ఓకే.
ఎవరైతే పెళ్లి చేసుకోవడానికి వచ్చారో చూడు బాబు, నా దగ్గర లక్ష రూపాయలు ఉన్నాయి, మా అమ్మాయి మంచిది, ఏ కట్నం ఇయ్యను, ఎగ్జాంపుల్ ఏ కట్నం ఇయ్యను, ఏమి ఇవ్వను, నేను అప్పు చేసి నా జీవితాన్ని గందరగోళంలో పెట్టుకోలేను, నీకు సాధ్యమైతే చేసుకో.
హ్మ్. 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 మన తాతయ్య, తాతయ్య నలుగురు పెళ్ళిళ్ళు చేసిండు. హ్మ్. హ్మ్. ఓకే.
నేను కూడా జీవితంలో కూడా ఏ ప్రామిస్ చేయను, నాకు నిజంగా డబ్బు వస్తే ఖచ్చితంగా నీకు కొంత ఇస్తాను, కానీ ఆలోచించు బాబు ప్లీజ్, నేను నీకు అబద్ధాలు చెప్పి మీ జీవితాన్ని గందరగోళపరచలేను.
ఆ! హ్మ్.
తర్వాత కూతురు చెప్పు, నీకు నచ్చిన అబ్బాయిని చేసుకోరా, నేను చేయలేను పెళ్ళి నీకు, నేను యాజ్ ఏ ఫాదర్గా ఫెయిల్ అయ్యాను అనుకో, తప్పేముంది బేట, అన్నీ తెలియాలనే ఉంది, అందుకని నీ జీవితం నేను ఇష్టం.
హ్మ్. హ్మ్.
ఒక్కటే, అన్యమతస్తుని కాకుండా మన కులంలో ఎవరన్నా చూసి చేసుకున్నానా, నాకే అభ్యంతరం లేదు, నేను నేను అడ్డురాను నీకు, ఇదన్నా చెప్పు.
హ్మ్.
నువ్వు ఎందుకు డాంబికాలకు పోయి మా కులంలో ఎవడి అని ఫుడ్ పెట్టాలి, ఎవడి అని చీరలు కట్టాలి అని చెప్పి ఎందుకు అప్పు చేస్తున్నావు? ఆ తర్వాత లైఫ్ అంతా సఫర్ అవుతావు.
హ్మ్.
నేను అంటున్నా నువ్వు ఆనెస్ట్గా ఉండు, ఆనెస్టీకి చాలా బలం ఉంటుంది. అప్పుడు ఎదుటి వాళ్ళు అంటారు, ఏ వాడు కరెక్ట్ రా అబ్బాయి, వాడు లేకపోతే లేదని ఒప్పుకున్నాడు వాడు, ఆ అమ్మాయిని చేసుకుంటే బాగుంటుందేమో అని అనిపించచ్చు.
హ్మ్.
అంతేగాని నువ్వు లేని దాన్ని ఉన్నట్టు మనకు అక్కడ ప్లాట్ ఉంది ఇక్కడ ప్లాట్ ఉంది ఇచ్చేస్తాం ఏం పర్వాలేదు అన్నావు అనుకో, ఆ తర్వాత నువ్వు నాక్కోలేక పీక్కోలేక చావాలి. ఫస్ట్లో అన్ని ఫ్రెండ్షిప్స్ బాగానే ఉంటాయి, తర్వాత తర్వాత చెడిపోతాయి.
హ్మ్.
అందుకని అప్పు చేయకూడదు. రెండోది, పర్సనల్ విషయాల కోసం అప్పు చేయడం ఏంది?
హ్మ్.
నువ్వు ఏదైనా గొప్ప కార్యక్రమం చేస్తున్నావు, ఆ గొప్ప కార్యక్రమం అనుకో, నువ్వు స్వార్థం లేకుండా నీవు ఉంటే ప్రపంచం నీకు ఇచ్చేస్తుంది. ఇప్పుడు చిన్నజీయర్ స్వామి జోల పడితే కోటి రూపాయలు వచ్చి పడతాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మోదీ గారు అడిగితే ఇచ్చేస్తారు.
హ్మ్.
ఎందుకు ఇస్తారు? అతను వాళ్ళ స్వార్థం కోసం ఉపయోగించుకోవడంలే, దేశం కోసం ఉపయోగిస్తున్నారు. ఇప్పుడు మన రామ మంది రామ్ రామ మందిరం కట్టడానికి ఒక్క చిన్న నినాదం, రామ మందిర నిర్మాణం మన డబ్బులతోనే కట్టుకుందాం మన హిందువులం అంటే ఎన్ని వేల కోట్లు వచ్చినాయి తెలుసా?
హ్మ్. హ్మ్. అసలు సూపర్ గదా పప్పా. గవర్న వేల కోట్లు అద్భుతం.
వేల కోట్లు వచ్చినాయి ప్రజలే. నార్త్ సైడ్ అయితే ప్రతి ఒక్క ఇంటికి పెట్టి చిన్న కొన్ని అక్షతలు ఇచ్చి రాముల వారి చిన్న బిల్లు ఇస్తే ఒక్కొక్కరు డబ్బులు ఇస్తారు.
హ్మ్.
అవంతా కోట్ల కోట్ల రూపాయలు బిజినెస్ మ్యాన్లు వీళ్ళంతా ఇచ్చారు.
అనుకుంటే ఎంతసేపు డబ్బు.
హ్మ్.
అందుకే నువ్వు అట్లీస్ట్ నీ లైఫ్లోకి డబ్బు రావాలంటే నువ్వు స్వార్థాన్ని వదిలే.
హ్మ్. ఓకే.
నా కోసం కాదు, మీకోసమే.
హ్మ్.
ఒక అనాథ శరణాలయం కడదాం అనుకుంటున్నా.
హ్మ్.
అందులో ఎవరే మా అమ్మ లేదు, ఎవరెవరైతే అనాథలు ఉన్నారో తల్లిదండ్రులు ఉన్నారో వాళ్ళకి ఇంత భోజనం పెడదాం అనుకుంటున్నా.
హ్మ్.
వాళ్ళతో పాటు నేను ఉంటాను.
హ్మ్.
నేను చెప్పిన దాంట్లో మీకు నచ్చితే కొంత కాంట్రిబ్యూట్ చేయండి, మీ పేరు మీదే ఉంటుంది అని చెప్తే ఇస్తారు.
ఓకే. హ్మ్.
నువ్వు నువ్వు చెప్పిన దాన్ని ఆచరించావు అనుకో, అప్పుడు ఇంకా ఇస్తారు. అంటే కాకుండా వీడు ఫస్ట్లో అట్లా చెప్పాడు రా, వీడు మేకవన్న పులి, మెల్లగా వాడి పేరు మీద చేయించుకున్నాడు, అందులో మూల కొంచెం అమ్మకు దొబ్బాడు, ఈ ఈ టాక్స్ వచ్చాయనుకో గతం క్రెడిబిలిటీ పోతుంది, నువ్వు పెట్టిన ఉద్దేశం పోతుంది, నువ్వు నక్కవని తెలిసిపోయాయి.
హ్మ్. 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 హ్మ్.
అందుకని ప్రపంచం డబ్బు ఇస్తుంది, వాళ్ళ దగ్గర లేనిది.
హ్మ్.
ఇప్పుడు సుభాష్ చంద్రబోస్ తుమ్హే మై తు ముఝే తుమ్హారా ఖూన్ దో మై తుమ్కో ఆజాదీ దూంగా అని చెప్పాడు.
ఆ! Okay.
Subhash Chandrabose nineteen forty five కంటే ముందు వేరే దేశాలకు వెళ్ళే కంటే ముందు ఆయన క్యాంపెయిన్ చేశాడు. ఆ రోజుల్లో టీవీలు లేవు, ఏం లేవు.
హ్మ్.
సుభాష్ చంద్రబోస్ ఏ ఊరికి వస్తుంటే ఆ ఊర్లో ఆ చుట్టుపక్కల ఊర్లో ఉన్న జనాలంతా రోడ్ల పక్కన నిలబడేవాళ్ళు. సుభాష్ చంద్రబోస్ ఇట్లా జోలు పెడితే ఇట్లా బంగారం మూటలంటే ఇసిరేసారు లేడీస్, రోడ్ల మీద ఏరుకున్నారు సుభాష్ చంద్రబోస్ వాళ్ళ టీం అంతా కూడా. ఆ డబ్బుతోనే సుభాష్ చంద్రబోస్ విదేశాలకు పోయాడు, సొంత విమానం కొనుక్కున్నాడు, ఆజాద్ హింద్ ఫౌజ్ స్టార్ట్ చేసిండు, ఏమో చేశాడు అసలు.
హ్మ్. అప్పుడు దా దాని ప్రతిఫలం ఇప్పుడు.
అక్కడెక్కడ తన స్వార్థం లేదు. ఆ తర్వాత విమాన విమాన ప్రమాదంలో మరణించాడు మరణించాడు అని కొందరు, ఆ రష్యాలో అతను బంది నిర్బంధింపబడి చంపారని కొందరు, లేదు విమాన ప్రమాదంలో మరణించలేదు, ఇండియాకు వచ్చాడు, ఇండియాలో నైన్టీన్ ఎయిటీ వరకు ఉన్నాడు, అయోధ్యలో గుమ్నామీ బాబా పేరుతో అతను చెలామణి అయ్యాడు అని కొందరు.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
అనుజ్ దార్ ఇట్లాంటి వాళ్ళు ఎంతో రీసెర్చ్ చేశారు, the unknown life of Subhash Bose అని బుక్స్ రాశారు. అంటే ఒక ఇన్స్పిరేషన్గా జీవించాలి. ఎప్పుడు అప్పులు అడిగి పక్కోడిని తిట్టుకుంటూ బ్లేమ్ చేసుకుంటూ రాత్రి కూడా ఏడ్చి అలిగి పాడుకుంటూ ఏంది లైఫ్?
హ్మ్. పప్ప ఓకే. ఒకవేళ అప్పు తీసుకున్నారు. వాళ్ళు ఇవ్వలేని కండిషన్‌లో ఉన్నారు. సొల్యూషన్ ఏంటి పప్ప మరి?
తీసుకోకు,
ఆ! ఒకవేళ అయిపోయింది. నెక్స్ట్ టైమ్ నుండి తీసుకున్న ఆ!
సే సారీ, బీ ఆనెస్ట్. పోయి రెండు తిట్లు తిను, నేను అనుకున్న సమయంలో ఇవ్వలేకపోయాను, సో ఇప్పుడు నాకు ఈ రెండు నెలల్లో కుదరట్లేదు, ఇంకొక ఆరు నెలలు పట్టేటట్టుంది, మీకు కోపం వస్తుందని నాకు తెలుసు, కానీ ఖచ్చితంగా ఈ ఆరు నెలల్లో నేను మొత్తం ఇవ్వలేను, కానీ ఎవ్రీ మంత్ నేను ఈ డేట్ రోజు మీరు అవునన్నా కాదని నేను వచ్చి మీకు పదివేలు ఇస్తాను.
హ్మ్. హ్మ్. అలా చేసి గూడా మళ్ళీ
చేయాలి. నువ్వు ఎప్పుడైతే మూడు నెలలు వచ్చిస్తావో వాడి కోపం వెళ్ళిపోతుంది.
మళ్ళీ ఆ ఆ ఆరు నెలల తర్వాత సేమ్ డైలాగయితే?
అంటే నేను నమ్మకాన్ని చేయకూడదు అట్లా, నేను చెప్పేది అదే.
ఆ!
అందుకే నీకు భవిష్యత్తు తెలియదనే చెప్తున్నా నేను, అంతే.
హ్మ్. అందుకే తీసుకోవద్దు ఫస్టే.
అట్లా కూడా జరిగింది అనుకో, సెల్ స్విచ్ ఆఫ్ చేసి మహారాష్ట్ర పారిపో బాతకథ,
<laughs>
కౌనే భాయ్ సాబ్ నయ్యే అమారా నయ్యే హమ్ దూసరా ఆద్మీ అని చెప్పు.
<laughs>
అట్లా గుండ్లు కొట్టుకొని తిరిగిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
తర్వాత గడ్డాలు గిడ్డాలు పెట్టుకొని అదే ఊర్లో బిచ్చమెచ్చుకుంటూ బతికిన వాళ్ళు ఉన్నారు. అప్పులు చేసి నేను ఈ ఊరి నుంచి వెళ్ళిపోతున్నానని చెప్పి మళ్ళీ సంవత్సరం తర్వాత ఆ ఊరికి వచ్చి ఇట్లా ఇట్లా ఫుల్ ఎంజాయ్ చేసిన వాళ్ళు ఉన్నారు ఉన్నారు అట్లా.
అయ్యో! <chuckles>
కానీ వాడు అప్పులో నుంచి తప్పించుకోవడానికి వాడు బెగ్గర అయిపోయాడు చూడు.
<laughs> ఆ! కదా!
అంటే ఒక్క ఇద్దరు ముగ్గురిని తప్పించుకోవడం చాలా, మనిషిని తప్పించుకోవడం చాలా కష్టం. నువ్వు తేనెటీగ నుంచి తప్పించుకోవచ్చు, పులి నుంచి తప్పించుకోవచ్చు, ఉల్కపాత నుంచి తప్పించుకోవచ్చు, ఈ మనిషి పాత్ర నుంచి తప్పించుకోలేదు. అందుకని ఈ ప్రపంచంలో లేనిది ఏ ప్రాణి చేయింది అప్పు తీసుకోవడం. మనిషి ఒక్కడే చేస్తాడు, మనిషి ఒక్కడే అబద్ధం చెప్తాడు, మనిషి ఒక్కడే కుయుక్తులు పన్నుతాడు, మనిషి ఒక్కడే కుట్రలు పన్నుతాడు, మనిషి ఒక్కడే చాడీలు చెప్తాడు, మనిషి ఒక్కడే రాత్రి ఏడుస్తూ పడుకుంటాడు.
హ్మ్. అవును.
ఏ కుక్క పడుకోది. అందుకే ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మనిషికి ఆ కష్టాలు ఉన్నాయి. నేను ఎందుకు హ్యాపీగా ఉంటా తెలుసా? నేను అప్పు ఇవ్వను, నేను అప్పు చేయను. నేను ఆనెస్ట్గా చెప్తాను, నా దగ్గర డబ్బులు లేవు, హాయిగా చిన్న గుడిసేసుకొని ఉంటా నేను.
హ్మ్.
అరే నేను ఉండే ప్రదేశానికి నాకు నా గౌరవానికి ఏం సంబంధం రా భయ్? నేను ఓన్లీ పెద్ద ఇల్లు, నా బ్యాక్గ్రౌండ్ ఉండి ఫోటో దిగితేనే నేను బాగున్నట్ట, నేను చెట్టు పక్కన కూర్చుంటే నేను బాగాలేనట్ట?
కాదు.
అది మీ దృష్టి, నాకు అటువంటిది ఏం లేదు. నేను ఎక్కడున్నా హ్యాపీగా ఉంటాను, నాకు సాధ్యమైన పని చేస్తాను. ఈ లైఫ్లో అందరు డబ్బు సంపాదించాలని రూల్ ఏముంది? కొందరికి అద్భుతమైన విద్వత్తు ఉంటుంది, డబ్బు సంపాదించడం వాళ్ళకి రాదు. కొందరు చౌకబారు విద్వత్తు ఉంటుంది, కానీ వాళ్ళకి మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ ఉంటాయి, కొంచెం కుట్రలు కుతంత్రాలు పన్నుతారు, నంగి నంగి వేషాలు వేస్తారు, ఫోటోలు దిగుతారు, ఇంటికి భోజనాలు తెచ్చిస్తారు, వాళ్ళకి అవార్డులు వస్తాయి, అన్నీ వస్తాయి, తప్పేం లేదు. అందుకని డబ్బు అనేది కొలమానం కాదు జీవితానికి, డబ్బు అవసరం మాత్రమే.
హ్మ్.
సో అప్పులు చేయాల్సిన అవసరం లేదు. Be honest. ఉదాహరణకి బంధువులంతా వచ్చారు, అరే వచ్చారు కానీ ప్రస్తుతం ఇంటి ఆర్థిక పరిస్థితి బాగాలేదు, మనం ఈ మూడు నాలుగు రోజులు ఏ హోటల్కి వెళ్ళము, ఏమి మంచి చక్కగా భోజనం చేసుకుని ఇంట్లోనే తిందాం, అర్థమైందా?
హ్మ్. హ్మ్.
దీనికి ఎవడు నో చెప్పాడు. అసలు నువ్వు ఫస్ట్ చెప్పాలంటే నువ్వు మొహమాట పడుతున్నావు, ఏమనుకుంటున్నావు అని. నువ్వు ఉన్నది చెప్పు, ఉంటే ఉంటారు, పోతే పోతే. అట్లీస్ట్ ఒక యాభై ఏళ్ళ తర్వాత తెలుసుకుంటే వాడు కరెక్టరా బాబు, అట్లీస్ట్ ఉన్నది చెప్పిండు, అనవసరంగా మనం అపార్థం చేసుకుని వచ్చిన వాళ్ళు తెలుసుకుంటారు.
హ్మ్.
అంతేగాని నేనైతే అట్లా చేస్తాను, నేనైతే అట్లా చేస్తాను. నేను ఎప్పుడు జనాలు వచ్చారు కదా అని నువ్వు మేకపోతు గాంభీర్యము డాంబికం ప్రదర్శించకూడదు. చాలామంది చేస్తారు అట్లా, రాగానే మంచి బట్టలు కట్టుకుంటారు, ఇల్లంతా సర్దుతారు, అంటే యాక్టింగ్ స్టార్ట్. నువ్వు యాక్టింగ్ ఎందుకు చేస్తున్నావు? ఎవరిని ఇంప్రెస్ చేయడానికి? ఇంట్లో ఉన్న వాళ్ళకేమో చెత్త చూపి, బయట వాళ్ళకేమో మంచి చూపిస్తావు.
హ్మ్. హుహు.
నువ్వు ఎట్లున్నావు అట్లే ఉండు. ఈరోజు చెత్త చెత్త ఉంది, సర్దాలని లేదు, బంధువులు వస్తున్నారు రమ్మను, వస్తే చెప్పు సర్దుకోవాలని అనిపించలేదు, లైట్ తీసుకోండి, పని కానీ.
హ్మ్. హ్మ్.
అంతేగాని బంధువులు వస్తున్నారు మొత్తం క్లీన్ పెట్టండి, బుష్కు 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 తయారు స్నానం చేయరప, బంధువులు వస్తున్నారు పళ్ళు దోంపో, ఇది అబద్ధం, మోసం కదా.
హ్మ్. హ్మ్.
అంటే నువ్వు మోసగాడివి బేసికల్లీ, నీలో ఆ నేచర్ ఉంది.
హ్మ్.
అట్లా కాకుండా నువ్వు ఆనెస్ట్ అనుకో, నువ్వు ఎట్లున్నావు అట్లే ఉండు, ఎవరిని ఇంప్రెస్ చేయకు, never try to impress anybody. నువ్వు ఇక్కడ ఇంప్రెస్ చేయడానికి లేవు, నీ జీవితాన్ని నువ్వు జీవించడానికి ఉన్నావు. ఒక వ్యక్తి ఇంప్రెస్ కాలేదు, తప్పేమిటి? అవ్వలేదు, సో what?
అవలే అవలేదు, నువ్వు చాలా నువ్వు మంచిగా భోజనం వాడు నచ్చలేదు నాకు, మీ ఇంట్లో భోజనం నచ్చలేదు బయట తింటా అన్నాడు. ఎందుకు హర్ట్ అయినావు? తప్పకుండా తిను, ఎందుకు తినకూడదు?
హ్మ్.
ఓ పని చేయి, నువ్వు తినేసి రాపో, నువ్వు ఎక్కడున్నా తింటే చాలు నాకు, మేము బ్రౌన్ రైస్ చేసుకుంటాం, నీకు పడదు నాకు తెలియదు కదా. ఓ పని చేద్దాం ఉండు, ఒక హాఫ్ అన్ అవర్ అవుతావా, ఒక కిలో వైట్ రైస్ తీసుకుని నీకు అన్నం వండి పెడతా. Find a way.
హ్మ్.
ఉత్తుత్తగానే మాటలకు మాటలు హర్ట్ అయిపోవడం, ఫీల్ అయిపోవడం, బాధపడడం, గుసగుసలాడడం, చాడీలు చెప్పుకోవడం, ఒకరి విషయాలు ఒకరు చెప్పుకోవడం, లోబడి ఒకటి అనుకుని బయటకు కొట్టి మాట్లాడడం, ఈ దరిద్రాలన్నీ పోకుండా ఆత్మజ్ఞానం ఎట్లా వస్తుంది? ఇవన్నీ పెట్టుకొని ధ్యానం ఎట్లా చేస్తావు నువ్వు? ఎట్లా?
ధ్యానం అంటే అదే ఒక వర్క్ మీద హ్మ్.
ఇవే ఇవన్నీ తీసుకోవడానికి.
ఓకే.
ధ్యాని ఎవడు? ఇవేవి లేనివాడు.
హ్మ్.
ఇవేవి లేకపోతే మిగిలిన ధ్యానమేందా? ఆనెస్టీ ధ్యానం అంటే ఆ బ్రూటల్ ఆనెస్టీ. అలాగే నువ్వు హార్ష్గా చెప్పట్లే, నీ ఉన్న స్థితిని చాలా హుందాగా చెప్తుంది. ఉదాహరణకు పది మంది వచ్చారు, ఈ చిన్న రూమ్ సర్దుకుందాం, ఏమి
హ్మ్. హ్మ్.
నా దగ్గర డబ్బులు ఉంటే పక్కన ఒక ఫ్లాట్ తీసుకుని అందరిని పెట్టుండేవాడిని, ప్రస్తుతం పరిస్థితి అంత బాగాలేదు నాది, సో మీకు ఓకే అయితే ఇగో ఈ ఐదారు మంది ఇక్కడ, ఓ ముగ్గురు నలుగురు అక్కడ, నలుగురు అక్కడే మంచి చక్కగా మాట్లాడుకుంటే రెండు రోజులు గడిచిపోద్ది.
హ్మ్.
ఏమి ఏమైనా ప్రాబ్లమా?
హ్మ్.
అడుగు, ఓపెన్ కాన్వర్జేషన్, మొహమాట పడొద్దని చెప్పు.
హ్మ్.
అప్పుడు అందులో ఎవరన్నా లేదు లేదు నేను ఒక్కడిని వేరే ఉండాలనుకుంటున్నా, సరే నీ ఒక్కడికి ఎక్కడన్నా చూస్తాను, నా ఫ్రెండ్స్ ఉన్నారు చూస్తాను, మిగతా వాళ్ళకి ఓకే కదా, ఓకే రైట్, నువ్వు పని చేయి, నువ్వు అక్కడ ఉండు, మధ్యాహ్నం ఇప్పుడు భోజనం చేసి మళ్ళీ నీ పనులకి వెళ్ళిపో, ఓకేనా, అంత ఓకే కదా, మళ్ళీ మనసులో ఏది పెట్టుకో, ఏదైనా ఉంటే చెప్పాడు నాకు, నాకైతే మనసులో ఏది లేదు. నువ్వు ఫస్ట్ నిమిషంలోనే చెప్పు ఆనెస్ట్గా, ఎంత బాగుంటుందో. చెప్పుకోరు ఈ అబద్ధపు ప్రేమలు, అబద్ధపు టన్నలు. ఇంటికి రాగానే కాళ్ళకు నీళ్ళు ఇయ్యడాలు, తుడుచుకుంటే బట్టి ఇవ్వడాలు, ఒక్కరోజే వందో రోజు ఇస్తావా నా కొడుక నువ్వు?
హ్మ్.
అందుకే నేను తీసుకోను, ఇక్కడ నాకు చేతికి బట్ట ఇస్తారు కదా, నేను తీసుకోను, నేను వాళ్ళు చూసేలోపు మూడు తుడుచుకుని వద్దు అని చెప్పేస్తాను.
హ్మ్. హ్మ్.
అయ్యో తుడుచుకుంటే లేదు, రోజు ఇస్తావా,
హ్మ్. ఓకే.
నాకు వద్దు, నా అనవసరం, నాకు కొత్తగా అలవాటు ఎందుకు, అందుకే పంచ కట్టుకున్నది, బాతకత్వం హోగయా. నువ్వు ఇచ్చావని కాదు, నాకు వద్దు, ఇవ్వడం నీ యొక్క ధర్మం, తీసుకోవద్దు అనిపించింది నా ధర్మం, నేను దాంట్లో ఇరుక్కోను. అలాగని నాకు నువ్వు చేసిన తప్పని పేర్లు నేను నిన్నేం హర్ట్ చేయలేదు, నాకు వద్దు అంతే. నువ్వు నా కోసం ఏమీ చేయొద్దు బాబు, నువ్వు నీ పని చేసుకో. ఇప్పుడు నేను నీళ్ళు కట్టు చేయగడుకోవడానికి పోతున్నా, నా వెనక రా అవసరం లేదు.
హ్మ్.
నేను అందరికీ హుందాగా చెప్తా, నా నేను ఒక మనిషిని, నా పని నేను చేసుకుంటాను, నేను మా ఇంట్లో ఎట్లా ఉంటే ఎట్లుంటానో అట్లా ఉంటాను, నువ్వు స్పెషల్గా ట్రీట్ చేయాల్సిన అవసరం లేదు. ఇట్లా నేను చెప్పిన తర్వాత ఎవరింటికి వెళ్ళినా నన్ను అందరు నార్మల్గా చూస్తారు.
హ్మ్.
నేను అడుగుతాను, నాకు టీ కావాల్సి అడుగుతాను, నాకు ఆకలైతే అడుగుతాను, అంతే తప్ప మీరు ఎందుకు అట్లా మీ పనిలో మీరు ఉండండి.
హ్మ్. అవును.
Don't ignore me. మీరు నాకు చేసే రియల్ వర్షిప్ ఏంది, గౌరవం ఏంది, నన్ను మీరు పట్టించుకోకపోవడం, నన్ను వదిలేయండి, నేను ఎవరిని పట్టించుకోను, నేను నా పనిలో నేను ఉంటాను. అందుకని ఓవరాల్గా నేను చెప్పాలనుకున్నది, అప్పు చేయడం వల్ల ఏమేం ప్రాబ్లమ్స్ వస్తాయి అనేది కం కంక్లూజన్. అప్పు చేయడం వల్ల నువ్వు అన్క్రియేటివ్గా మారుతావు. అప్పు చేయడం వల్ల నీ మనసులో కొందరు తిష్ట వేసుకొని పర్మనెంట్గా కూర్చుంటారు. అప్పు చేయడం వల్ల నీ లైఫ్ నీ లైఫ్లోకి భయం భయం ఎంటర్ అవుతుంది.
అప్పు చేయడం వల్ల నువ్వు అబద్ధాలు ఆడవలసి వస్తుంది. అప్పు చేయడం వల్ల నీ ఇంట్లో నువ్వు దాక్కుని తిరగాల్సి వస్తుంది. అప్పు చేయడం వల్ల నీ పరువు ప్రతిష్ట అన్నీ పోయే అవకాశం ఉందని నీకు అనిపిస్తుంటుంది, దాన్ని నిలుపుకోలేక చచ్చిపోతావు. అప్పు చేయడం వల్ల నీకున్న ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్స్ అన్నీ దెబ్బతింటాయి. అప్పు చేయడం వల్ల నువ్వు ఎప్పుడు కొత్త వ్యక్తి కోసం వెతుకులాడుతుంటావు. అప్పుడు వాడికి అన్ని అబద్ధాలు చెప్పి వాడితో డబ్బు లాగాలని తప్ప ఇక నీకు వేరే ఏ పని ఉండదు.
హ్మ్. ఇక అదొక ఆ చెక్కు.
అదొక్క తాటే ఉండిపోతుంది. ఎవరన్నా కొత్త వస్తే నైస్ నైస్ వెరీ నైస్ మెల్లమెల్లగా కొంచెం అర్జెంటుగా ట్రై చేస్తూ ఉంటావు నువ్వు. నీ పని ఎప్పుడు ఎట్లుంటుంది, ఎవడో ఒకరి దగ్గర డబ్బు లాగాలని ఉంటుంది. అప్పు చేయడం వల్ల జీవితం యొక్క మూలతత్వం నుంచి నువ్వు బయటపడి ఈ ప్రాపంచపు విషయంలో ఆ పంకిలంలో కొట్టుకొని పోయి అట్లే చచ్చిపోతావు.
హ్మ్.
అందుకని దయచేసి అప్పు చేయొద్దు. ఆనెస్ట్గా చెప్పు, బిడ్డ పెళ్లి చేయాలి, బిడ్డకు ఆనెస్ట్గా చెప్పు, నేను చేసేది నాకు స్తోమత లేదురా, ఏదో అనుకున్నాను లైఫ్లో, అనుకునేవి జరగవుగా, అందుకని నీకు నచ్చిన అబ్బాయిని చేసుకో, నాకు అభ్యంతరం లేదు, ఎవరిని అడ్డొస్తే నేను చూస్తాను, ఇదన్నా చెప్పు. లేదా వచ్చిన సంబంధానికైనా చెప్పు, మా దగ్గర ఎక్కువ డబ్బులు లేవు బాయ్ సాబ్, ఐదు లక్షలు ఉన్నాయి, ఐదు లక్షలు ఇప్పుడు ఇచ్చేస్తాను, ఇదే కట్నం అనుకో, చిన్న టెంపుల్లో చేసుకుందాం, మీరు కావాలంటే గ్రాండ్గా మీరు చేసుకోండి, ఒక తండ్రిగా నేను చేయలేను, ఏమనుకోవద్దు, కానీ ఆ అమ్మాయి మంచిది చూడండి, ఆ ప్రవర్తన బాగాలేకపోతే మీరు చూసి కరెక్ట్ చేసుకోండి, whatever it may be. కానీ నేను మీ పెళ్లి కోసం అందరికీ ఎక్కువ భోజనాలు పెట్టడానికి అప్పులు చేయను, చేయను, చేయను. ఈ అబద్ధ పెళ్ళిళ్ళు వద్దు. ఇది నా యొక్క నిర్ణయం. మీరు ఏమంటారో నాకు ఆనెస్ట్గా చెప్పండి. చేసుకున్న మంచిదే, చేసుకోకపోయినా మంచిదే. బట్ నేను ఈ పెళ్ళి వల్ల నా జీవితం కూడా బాగుండాలి. నేను మా అమ్మాయిని మంచిగా కాస్ట్లీ వచ్చి నేను ఇక్కడికి సఫర్ అవ్వలేను, అది కాదు, అది కష్టం.
నచ్చిన హ్మ్.
నేనైతే చేయను, అది మిగతా వాళ్ళు చేయొచ్చు, నేను చేయను, అప్పు కూడా చేయను, నేను ఏ బంగారం పెట్టలేను.
హ్మ్.
భవిష్యత్తులో నాకు డబ్బు వచ్చింది అనుకోండి, తప్పకుండా ఇస్తా, మొత్తం దోచిపెడతా మీకు, don't worry, I'm very honest అని చెప్పు.
హ్మ్.
ఎవరైనా లైక్ చేస్తారు, తప్పకుండా లైక్ చేస్తారు. అంటే నేను ఒక పెళ్లి దగ్గర ఉండి చేశాను నేను టెంపుల్లో ఉన్నప్పుడు. పెళ్లి పెద్దగా నేను మాట్లాడా, నేను చెప్పింది ఒకటే, యాక్టింగ్లో ఆపేయండి, లవ్ గివ్, బ్రూటల్గా మాట్లాడుకుందాం
అదే మన ఏంటి మన ఏంటి ఏదో చెప్పినావు కదా పాప, ఎలాంటి అబ్బాయిని?
చెప్తున్నా. అంటే అటు జరుగుతుంది, చాలా బాగున్నారు. ఇప్పుడు నేను ఓవరాల్గా చెప్పాలనుకున్నది ఏంటంటే, అప్పు చేయనే వద్దు.
హ్మ్.
ఎందుకో తెలుసా, నీకు నీ భవిష్యత్తు తెలియదు. ఏదో సినిమాలో ఉంటుంది, చెక్కు మార్చిస్తాను అంటాడు, ఆ చెక్కు మారదు, ఆ చెక్కు నీ దగ్గర లేదు.
హ్మ్.
నీకు నమ్మకం ఉందంటే భవిష్యత్తులో డబ్బు వస్తాన నమ్మకంతో నువ్వు నెల రోజుల రెండు నెలల చెప్ నెల రెండు నెలల నెల రోజుల రెండు నెలల చెప్తున్నావు. తీరా రెండు నెలలు అయిపోయేసరికి స్ట్రెస్ వచ్చేస్తుంది. తీరా ఫ్రెండ్ మంచిగా మాట్లాడేవాడు, వాడు ఫోన్ చేస్తే లేపవు మొదటిసారి, మొదటిసారి లేపకపోగా అబద్ధాలు చెప్పడం స్టార్ట్ చేస్తావు. దాంతో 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 మెల్లగా మానవ సంబంధాలు దెబ్బతింటాయి. నెక్స్ట్ వాడు ఎదురు పడగానే వాడు ఒకలా మాట్లాడతాడు, నువ్వు ఒకలా మాట్లాడతావు. నెక్స్ట్ ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయిన సందర్భాలు ఉంది, ఊరు ఖాళీ చేసి వెళ్ళిపోతారు. ఎంతకన్నా తప్పించుకుంటావు.
అందుకని అప్పు చేయడం వల్ల you become uncreative, you become mundane, you become more worldly. నీ మనసులో కొందరు వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటారు, అది చాలా పెద్ద బరువు అనమాట. అందుకని నేనైతే అప్పు చేయను, మీరు కూడా చేయకండి. ఇది నేను చెప్పాలనుకున్నది. రా చేసుకున్నది కాదు, నువ్వు అప్పు అయితే చేయకు, ఆ లేనిపోని డాంబికాలు ప్రదర్శించకు. ఎవరికి ఎవరికో స్వీట్ పెట్టాలని ఇక్కడ నువ్వు హార్ట్ తినకు, అది అయ్యే పని కాదు అది. దానివల్ల నువ్వు తాత్కాలికంగా సంతోషపడతావు, తాత్కాలికంగా పొగడతాలు నువ్వు ఎంజాయ్ చేస్తావు, కానీ తర్వాత అంతా నరకమే. రాదు డబ్బు. నేను నా కళ్ళతో చూసా, నువ్వు తలకిందుల తపస్సు చేసినా రాదు, చా రాదు. చాలా బెటర్గా మారిపోతాయి మానవ సంబంధాలు, డ్రైగా మారిపోతాయి. నెక్స్ట్ ఒక అప్పు ఇచ్చిన రెండు మూడేళ్ల తర్వాత చూసుకుంటే ఇయ్యవారా ఈ అమ్మ తూ అని వీడు అంటాడు,
<chuckles>
ఇష్టంగానే పడవే. ఒక్కోసారి ఆవేశం వచ్చి కొట్టుకుంటారు. పోలీస్ పోలీసులు ఏం చేస్తారు, లేవు వాడి దగ్గర, వాడి దగ్గర లేవురా నా దగ్గర, ఏం చేయమంటావు, ఇస్తా అనుకున్నా, మరి ఇస్తాను ఎందుకు చెప్పినావు, అనుకున్నా చెప్పినా, ఇప్పుడు లేవు ఏం చేద్దాం, ఇట్లా మాట మాట పెరుగుతుంది. నేను చెప్తున్నా ఎవరికి వాడి ఫ్యూచర్ తెలియదు.
హ్మ్.
అందుకని నువ్వు అప్పు తీరుస్తా అన్నది నీ ఇమాజినేషన్ని, నువ్వు తీర్చలేవు. నీకు హోప్ అనిపిస్తుంది, అనిపించడం వేరు, సంపాదించడం వేరు. ఏ సంపాది సంపాదించేస్తా రోజు ఎయిట్ అవర్స్ టెన్ అవర్స్ పనిచేసినా సరే నువ్వు రేపు లేవబుద్ధి కాదు నీకు, నీ బొంద పని చేస్తావు. దానికి అలాంటి నిజంగా అంత గొప్ప డిటర్మినేషన్ నీలో ఉంటే అసలు నువ్వు అప్పు చేసే అవసరమే రాదు. అప్పటికి నువ్వు చాలా సాధించి ఉండేవాడివి.
హ్మ్.
నువ్వు అప్పు తీసుకుంటున్నావు కాబట్టి నువ్వు రేపటి నుంచి బెటర్ హ్యూమన్గా ఉంటాను ఏదో ప్రగల్భాలు పలుకుతావు, కానీ మళ్ళీ రెండు రోజుల్లో నీ యొక్క తమోగుణంలోకి జారిపోతావు అంతే. అది అనివార్యం. అందుకని దయచేసి అప్పు చేయకండి, దయచేసి అప్పు అడగకండి. ఎవరిని అడిగితే పొలైట్గా ఎలా అప్పు అడిగితే రిజెక్ట్ చేయాలో ఇంకో వీడియో చెప్పుకుందాం. <laughs> అడుగుతారు, రకరకాలు అడుగుతారు, నువ్వు ఇవ్వకూడదు అంతే.
<giggles> హ్మ్.
నీ డబ్బు నీకోసం, లోక కళ్యాణం కోసం కాదు అది. ఇచ్చి ఇవ్వకూడదు, ఇచ్చి బాధపడకూడదు. అట్లా.